ఖమ్మం జిల్లా పాలేరు నియోజకవర్గంలో లాస్ట్ ఇయర్ వరదలకు దెబ్బతిన్న ప్రాంతాల్లో రెండు వందల ముప్పై తొమ్మిది కోట్లు ఖర్చు చేశామని మంత్రి Ponguleti Srinivasa Reddy తెలిపారు. ఈ వరదలకు దెబ్బతిన్న రోడ్లు, కెనాల్స్ కి కూడా మరమ్మతులు చేశామని చెప్పారు. ఏ రాష్ట్రం ఇవ్వని విధంగా సన్న బియ్యాన్ని ఇస్తున్నామని చెప్పారు మంత్రి పొంగులేటి. గత ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు ఇవ్వలేదని, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏడు లక్షల రేషన్ కార్డులు ఇచ్చామన్నారు. అభివృద్ధి, సంక్షేమమే తమ ప్రభుత్వ లక్ష్యమన్నారు మంత్రి పొంగులేటి.
ఈ అట్యాతండా కానీ ఈ పాలేరు ఈ పరిసర ప్రాంతంలో మన ప్రభుత్వం వచ్చిన ఈ ఇరవై నెలలలో అంటే ఈ లింక్ కెనాల్తో కలుపుకొని సుమారుగా రెండు వందల నలభై తొమ్మిది కోట్ల రూపాయలు శాంక్షన్ చేసుకున్నాం. వరదకి దెబ్బతిన్న కాలువలు కానీ, వరదకి దెబ్బతిన్న రోడ్లు కానీ, ఈ వర్కులన్నిటికీ కలిపి ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్న గత సంవత్సరం వరదలకు నష్టపోయినా ఇతరత్ర పనులకి సుమారు రెండు వందల ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు శాంక్షన్ చేసుకొని చాలా వరకు శంకుస్థాపన చేసుకొని పనులు మొదలుపెట్టాం. సన్న బియ్యాన్ని ఇచ్చుకుంటున్నాం. ఆనాటి పది సంవత్సరాల పరిపాలనలో రేషన్ కార్డులు ఇవ్వటం మర్చిపోతే, ఇవ్వకపోతే రాష్ట్ర వ్యాప్తంగా సుమారు ఏడు లక్షల రేషన్ కార్డులతో పాటు పదిహేడు లక్షల మంది కొత్త సభ్యులను కూడా రేషన్ కార్డులో చేర్చాం.